ఒకవేళ సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాలను బట్టి ఒకవేళ మనం చూస్తే ఆ పట్టణం ఎలాంటిదో తెలుసా? ఆ పట్టణం ఎలాంటిదో తెలుసా? 13వ అధ్యాయాన్ని చూడండి. 13వ అధ్యాయం 13వ వచనం. సొదొమ మనుష్యులు దుష్టులను యెహోవా దృష్టికి బహు పాపులనై యుండిరి అనేటువంటి మాట రాస్తున్నాడు. వారు దుష్టులను యెహోవా దృష్టికి పాపులుగా ఉన్నారు. ఆ ఇద్దరు దేవదూతలు ఎందుకు వచ్చారు అని అంటే వారికి ఒక సమాచారం తీసుకొచ్చారు. ఏంటో తెలుసా? అయ్యా, మీరు జీవిస్తున్నటువంటి జీవితం పాపపు జీవితం, మీరు జీవిస్తున్నటువంటి జీవితం దేవుడికి నచ్చట్లేదు, దేవుడు మిమ్మల్ని పాపుల జాబితాలో వేశాడు, మీరు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, మీరు దేవునికి విరోధంగా వ్యవహరిస్తున్నారు. ఇదిగో దేవుడు ఈ సమాచారాన్ని మీ దగ్గరికి పంపిస్తూ ఉన్నాడు. మీరు గనక ఇప్పుడు ఈ సమాచారాన్ని వినకపోతే మీరు నాశనమైపోతారు. ఏ విధంగా నోవహు దినముల్లో దేవుడు జలప్రలయాన్ని రప్పించి అందరినీ నాశనం చేశాడో ఇక్కడ కూడా మీకు అదే గతి పడుతుంది అని చెప్పడానికి దేవుడు ఇద్దరు దేవదూతల్ని ముందుగా పంపించాడు. ఇది దేవుడు చేస్తున్నది. ఆయన పంపించాడు. ఈ ఇరువురు దేవదూతలు వచ్చి చేస్తుంది ఏంటో తెలుసా? వారు ఆ విధమైనటువంటి ప్రకటన సొదొమలో చెయ్యాలి అని వారు ఆత్రత పడుతూ ఆత్రత పడుతూ ఉన్నారు. అందుకనే లోతు అంటాడు, అయ్యా లోపలికి రండి, మీకు విందు ఇస్తాను అని అంటే, లేదు, రాత్రి ఇక్కడ మేము నడిచి వెళ్ళడానికి అంటున్నాడు. అదే మాట రాస్తున్నాడు చూడండి, 19వ అధ్యాయం 2వ వచనం. అందుకు వారు అలాగు కాదు, నడివీధిలో రాత్రి వెళ్ళబుచ్చెదమని అనిరి. వారు చేస్తుంది ఏంటో తెలుసా? రాత్రి సమయంలో ఇదే ప్రకటన చేయడానికి వారిరువురు కూడా దేవునిచే పంపబడ్డారు. దేవునిచే పంపబడ్డారు. ఆ యొక్క సమాచారాన్ని వారి దగ్గరికి తీసుకుని వెళ్తుంటే లోతు అన్నాడు, అయ్యా వచ్చి భోజనం చేయండి అని అన్నాడు. అది ఊరికనే అనలా. లోతు ఊరికనే వచ్చి లోపలికి రండి, మీకు విందు ఏర్పాటు చేస్తాను, మీరు రొట్టెలు తిందురు కానీ, మీరు కొంచెం సేపు విశ్రాంతి తీసుకుందరు కానీ అని మామూలుగా అనలా. దానికి కూడా కారణం ఉంది, కారణం ఉంది.
సొదొమ గొమొర్రా దేవుడు ఎందుకు నాశనం చెయ్యాలి అని అనుకున్నాడు అని అంటే ఇవి కారణాలు, ఇవి కారణాలు. లోతు ఆ ఇరువురిని కూడా ఇంటిలోనికి ఆహ్వానించి, వారు వద్దు అన్నా సరే ఇంటిలోనికి ఆహ్వానించి వారికి విందు ఏర్పాటు చేశాడు. అంటే అక్కడ రాత్రి వెళ్ళబుచ్చుటకు, రాత్రి ఆ యొక్క మార్గంలో నడుచుటకు కానీ, రాత్రి ఆ మార్గంలో వారు ప్రయాణించడానికి కానీ అది శ్రేయస్కరము కాదు అని లోతుకు తెలుసు, లోతుకు తెలుసు. అందుకనే లోతు అంటున్నాడు, అయ్యా ఇప్పుడు వద్దు, తెల్లవారంగానే లేచి మీరు వెళ్ళిపోదురు, మీరు ఎక్కడికి వెళ్ళాలనుకున్నారో అక్కడికి వెళ్ళిపోదురు, ఇప్పుడు వద్దు అని అన్నాడంటే ఆలోచన చేయండి, లోతు ఈ మాట అనడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆ సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దుర్మార్గులు. ఒకవేళ వారికి రోడ్డు మీద ప్రయాణిస్తూ ఉన్నప్పుడు రాత్రికాల సమయంలో ఎవరైనా కనబడితే వారి దగ్గర ఉన్నటువంటి సమస్తాన్ని వారు తీసుకుని మహా అయితే చంపేసేవారు. చంపేసేటువంటి పరిస్థితి, దుర్మార్గంగా వ్యవహరించేటువంటి పరిస్థితి. ఒకవేళ వారు అడిగింది ఇవ్వకపోతే నిర్కషంగా నిర్మానుష్యంగా వారిని చంపాలి. దానికి కూడా వెనుకాడనటువంటి జనాంగం, వెనుకాడనటువంటి జనాంగం సొదొమలో ఉన్నారు కాబట్టి, సొదొమలో ఉన్నారు కాబట్టి అలాంటి జనాల మధ్యలో వెళ్లకుండా ఆపాడు లోతు. ఆపిన తర్వాత ఈ మాట మాట్లాడుతూ ఉన్నారు. 3వ వచనం 4వ వచనం చూద్దాం. అయినను అతని మిక్కిలి బలవంతం చేసినప్పుడు వారు అతని తట్టు తిరిగి అతని ఇంట ప్రవేశించిరి. అతడు వారికి విందు చేసి పొంగని రొట్టెలు కాల్చగా వారు భోజనము చేసిరి. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు బాలురను వృద్ధులను ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆ ఇల్లు చుట్టివేసి, ఆ ఇల్లు చుట్టివేసి భోజనం చేసేశారు. లోతు వెళ్ళొద్దన్నాడు, ఇంట్లోకి వచ్చారు, ఇంట్లో విందు చేశాడు, విందు అయిపోయింది, పడుకోవడానికి వెళ్తా ఉన్నారు ఇద్దరు దేవదూతలు. పడుకోవడానికి వెళ్తా ఉంటే సొదొమలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు? బాలురు, వృద్ధులు, ప్రజలందరూ, వీరందరూ కూడా వచ్చారు. ఎందుకు సొదొమని దేవుడు అగ్ని గంధకాలతో నాశనం చేసేసాడు అనడానికి ప్రధాన కారణాలు ఇవి. ఒకటి, దేవుని కంటే ఎక్కువగా వారిని వారు అనుకున్నారు, అది ఒక కారణమైతే, రెండవ కారణం ఏంటో తెలుసా? అక్కడ జరుగుతున్నది దేవునికి విరోధమైన పాపం, దేవునికి విరోధమైనటువంటి పాపం జరుగుతూ ఉన్నది. ఏంటండి ఆ పాపం? ఏంటి ఆ పాపం? తర్వాత వచనాన్ని చదవండి, 5వ వచనం.
లోతును పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపలికి తీసుకుని రమ్మని అతనిని చెప్పగా. స్పెల్లింగ్ మిస్టేకా? కూడునట్లు అనేటువంటి మాట స్పెల్లింగ్ మిస్టేకా? కాదు. కూడుకొనమంటే పెళ్ళైన తర్వాత భార్య భర్త శరీర కలయిక, దాన్ని కూడుకోవడం అంటారు. ఇక్కడ ఎవరు ఎవరిని కూడుకోవాలి అని అంటున్నారు? అక్కడ ఉన్నటువంటి సొదొమలో ఉన్నటువంటి బాలురు, అక్కడ ఉన్నటువంటి వృద్ధులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఎవరిని కూడుకోవాలి అంటున్నారు? ఒక మగవాణ్ణి. మగవాణ్ణి కూడుకోవడం ఏంటండి? అయితే ఆడదానితో ఆడదాన్ని కూడుకోవాలి కానీ మగవాడితో కూడుకోవడం ఏంటండి? ఒక మగవాడు మగవాడిని కూడుకోవడం ఏంటి? ఒక ఆడది ఒక ఆడదాన్ని కూడుకోవడం ఏంటండి? ఇది పాపం, ఇది పాపం. దేవుడు దీన్ని పాపముగా పరిగణించాడు. అంటే ఆలోచన చేయండి, హోమోసెక్షువల్స్ అంటారు, స్వలింగ సంపర్కం. స్వలింగ సంపర్కం సొదొమ గొమొర్రాలో జరుగుతున్నటువంటి విధ్వంసం. సొదొమలో గొమొర్రాలో దేవుని యొక్క మాటకు, దేవుని యొక్క వాగ్దానానికి విరోధంగా వెళ్తున్నటువంటి పాపం ఏంటో తెలుసా? స్వలింగ సంపర్కం, స్వలింగం. దేవుడు అన్నాడు, దేవుడు నరులను చేస్తూ ఉన్నప్పుడు, దేవుడు నరులను చెయ్యాలి అని అనుకున్నప్పుడు పురుషుడిగాను స్త్రీగాను దేవుడు చేశాడు. వీరి యొక్క దాంపత్యం నుండి అనేక తరములు రావాలని దేవుడు చూశాడు. ఇది దేవుని యొక్క గొప్ప వాగ్దానం, దేవుని యొక్క గొప్ప బహుమానం ఇది. అయితే ఇక్కడ సొదొమలో జరుగుతున్నటువంటి విషయం ఏంటో తెలుసా? మగవారితో మగవారు, ఆడవారితో ఆడవారు కూడుకుంటూ ఉన్నారు. ఇది పాపం అయిపోయింది. రెండో పాపం ఏంటో తెలుసా? గేస్ అంటారు. అటు కాను ఇటు కాని జాతి. ఇది కూడా ఆ యొక్క సొదొమలో పెరిగిపోయింది. అంటే ఆలోచన చేయండి, మానవునికి దేవుడు స్వభావ సిద్ధంగా ఇచ్చినటువంటి దాన్ని తీసివేసి వారికి అవసరమైనటువంటి దాన్ని పెట్టుకోవడం. అంటే మగవాడికి ఉన్నటువంటి దానిని తీసివేసి ఆడవారిగా మారడం, ఆడవారిగా ఉన్నటువంటి వారు తిరిగి మగవారిగా మారడం. ఇది ఏదైతే ఉన్నదో ఇది అక్కడ జరుగుతూ ఉన్నది, జరుగుతూ ఉన్నది.
స్వలింగ సంపర్కం వేరు, ఇప్పుడు నేను చెప్తుంది వేరు. వీరు లింగ మార్పిడి చేసుకుంటూ ఉన్నారు. ఎలా? ఎవరికి తోచినట్లుగా వారు, ఎవరికి తోచినట్లుగా వారు. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? వీడు నరుడిగా ఉండాలి, వీడు పురుషుడిగా ఉండాలి, ఈమె స్త్రీగా ఉండాలి. ఇది దేవుని ఉద్దేశం. కానీ సొదొమలో జరుగుతుంది ఏంటో తెలుసా? దేవునికి విరుద్ధంగా చేస్తూ ఉన్నారు పనులు. ఆడవారు మగవారిగా మారడం, మగవారు ఆడవారిగా మారడం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. దాన్ని దేవుడు పాపముగా పరిగణించాడు. మూడో విషయం ఏంటో తెలుసా? వరుస వాయు లేని లైంగిక చర్యలు. వరుసలు లేవు, వాయులు లేవు. ఆలోచన చేయండి. లోతు ఆయన మత్తుడై ఉన్నప్పుడు తన కుమార్తెలిద్దరూ ఆయనతో పడుకున్నారు. ఇది కావాలని చేసింది కాదు. ఇది కావాలని వారికి వారిగా చేసినటువంటి పని కాదు. ఈరోజు క్రైస్తవ్యంలో ఒక మచ్చను చూపిస్తున్నటువంటిది దేని మీదో తెలుసా? ఒక తండ్రితో కుమార్తెలు పడుకోవడం ఏంటండి అనే మాటను బట్టి చూపిస్తూ ఉన్నా. ఇది ఒక భూత పుస్తకం అని. కానీ సొదొమ గొమొర్రాలో ఉన్నటువంటి ఆచార క్రమం, సొదొమ గొమొర్రాలో చేస్తున్నటువంటి దేవునికి అయోగ్యంగా వ్యవహరిస్తూ, దేవునికి విరోధంగా వ్యవహరిస్తూ వారు చేస్తున్నటువంటి పాపంలో ఇదొకటి. అంటే తండ్రి కూతుళ్ళతో పడుకున్నట్టుగా తల్లి కుమారులతో పడుకుంటుంది, తమ్ముడు చెల్లితో పడుకుంటాడు, అక్క తమ్ముడితో పడుకుంటుంది. ఇది జరుగుతున్నటువంటి విషయం. ఇది జరుగుతూ ఉన్నటువంటి విషయం. అంటే ఆలోచన చేయండి, వారు పడుకోకముందు, లోతుతో వారు పడుకోకముందు అది అక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి లోతుతో తన కుమార్తెలు పడుకోవాలని అనుకున్నారు. తన కుమార్తెలు పడుకోవాలి అని అనుకున్నారు. ఇది అక్కడ జరిగింది.